గుండె గుడిలో హృదయంలో ప్రార్థన చేస్తున్నాను, నా ప్రభు కార్యం చేస్తాడు అని నమ్ము తమ్ముడు. నమ్మకం లేకపోతే ప్రార్థన మానుకో. ఎందుకు ఫార్మాలిటీ ప్రార్థన అంటే? ఏదో చెయ్యమంటున్నారు కదా అని చేస్తున్నాం, కానీ ఇలాంటి కార్యాలు మా జీవితంలో జరుగుతాయా? మేము అనుకుంటుంది, మేము కోరుకుంటుంది మా జీవితంలో జరిగిద్దా? నమ్మకం ఉంటే మొర్రపెట్టు, లేకపోతే టైం వేస్ట్ ఎందుకు, అనవసరం. నీ ఉపవాసము దండగే, నీ ఆన్లైటు దండగే. ఒక్కటే గుడ్డిగా నువ్వు నమ్మ, ఏం నమ్ముతావంటే, నేను మొర్ర పెడుతున్నా, నా దేవుడు సమాధానం ఇస్తాడంతే. నన్ను బట్టి కాదు, నా దేవుణ్ణి బట్టి నేను నమ్ముతున్నా, ఆయన చేస్తాడు, జరుగుద్దంతే. నన్ను అడుగు అన్నాడంటే ఇక తిరుగులేదు దాంట్లో.